ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఏడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నాలుగు వచనాలు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. అందుకాయన అని వ్రాయబడి ఉన్నదనెను. వ్యాఖ్యానాంశం రెండవ మనుష్యుడు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం రెండవ మనుష్యుడు రెండవ భాగం. వ్యాఖ్యానం: రెండవ మనుష్యుడు ప్రత్యక్షమైన వెంటనే సాతానుడు రంగంలోకి దిగి ఆయనతో వాదములు పెట్టుకొని అడుగడుగునా ఆయనను వెంటాడాడు. ఒక నరుడుగా యేసుక్రీస్తు భూమి మీద దేవుని మహిమపరిచి అపవాది క్రియలను లయము చేసి తన ప్రజలను విడిపించే గొప్ప కార్యములు చేయుటకు పూనుకొన్నాడు. ఇది ఎంతో గంభీరమైన వాస్తవం, ఎంతో అద్భుత కార్యం. దైవనరుడైన ఆయన మాత్రమే ఆ కార్యమును నెరవేర్చగలవాడు. యేసుక్రీస్తు సాతాను యొక్క ప్రతి కుయుక్తిని, శక్తిని ఎదుర్కొనవలసి వచ్చెను. సర్పముగాను సింహముగాను ఉన్న వానిని ఆయన ఎదుర్కొన్నాడు. ఆయన బాప్తిసం పొంది అభిషిక్తుడిగా తన ధన్యకరమైన పరిచర్యను ప్రారంభించిన వెంటనే అపవాది చేత శోధింపబడుటకు అరణ్యములో నిలిచాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము, లూకా సువార్త నాలుగో అధ్యాయము చదవండి. మొదటి మనుష్యునికి రెండవ మనుష్యునికి మధ్య వ్యత్యాసమును ఒక్కసారి గమనించాలి. మొదటి మనుష్యుడు సంతోషములకు నిలయమైన తోటలో ఉంచబడ్డాడు. దానిలోని సమస్తము దేవునికి అనుకూలముగా మాట్లాడగలవి, శోధకుని ఎదిరించగలవి. రెండవ మనుష్యుడు అరణ్యములో అన్ని రకములైన ప్రతికూల పరిస్థితుల్లో ఒంటరిగా ఉండి దేవునికి వ్యతిరేకంగా శోధకునికి సానుకూలంగా మాట్లాడే పరిస్థితులలో ఉన్నాడు. సాతానుడు మొదటి మనుషునిపై ఏ ఆయుధం ప్రయోగించాడో సరిగ్గా అదే ఆయుధము రెండో మనుషునిపై ప్రయోగించాడు. అదేమంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనం చదివితే మనకి ఈ సందర్భం అర్థమవుతుంది. అయితే రెండో మనుష్యుడు శోధకుని అతి సామాన్యమైన ఆయుధంతో ఓడించాడు. ఏమంటే అది వ్రాయబడిన దేవుని వాక్యమే.
దేవునిపై ఆధారపడిన వాడును విధేయుడైన ఆ మనుష్యుడు ప్రతిసారి అని వ్రాయబడి ఉన్నది అని ప్రత్యుత్తరమిచ్చాడు. తర్కము లేదు, ప్రశ్నించటమూ లేదు, అటూ ఇటూ చూచుట ఏమాత్రమూ లేదు. పరిపూర్ణుడైన ఆ మనుష్యుడు అధికారముతో ప్రత్యుత్తరమిచ్చుటకు ఆధారము జీవము గల దేవుని వాక్యమే. ఆయన నామము ఎల్లప్పుడూ స్తుతింపబడునుగాక. యుగ యుగములు సర్వలోకము ఆయనను ప్రస్తుతించునుగాక. ఆమేన్, ఆమేన్. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్ శుభములతో వందనాలు.